నమస్తే అండి, నా పేరు ఆద్య. నేను 5th class. నేను ఇక్కడ అంక్షాపురంలో ఒక ఆర్గానిక్ ఫామ్లో ఉన్నాను. ఇది కృష్ణవేణి అంటే ఇంకా శ్రీశైలం అంకుల్ కలిపి చేసినది. ఇక్కడ మాత్రం అన్ని ఆర్గానిక్తో పండినవి ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఆర్గానిక్తో చేయడం వల్ల హెల్త్కి ఏం ఇష్యూస్ కాకుండా ఉండడానికి శ్రీశైలం అంకుల్ ఇది అనుకున్నారు.
నమస్తే అండి, నా పేరు నిత్య. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. నేను అంక్షాపూర్లో ఉన్న తోటకు వచ్చాను. ఈడ ఒక ఫామ్ హౌస్లో చాలా బాగా మంచిగా కొన్ని పువ్వులు, వెజిటేబుల్స్ అన్నీ పండుతాయి. ఇక్కడ ఉన్నటివి అన్నీ ఫ్రెష్ అన్నమాట.
Hi friends, welcome back. So నేను కృష్ణవేణి శ్రీశైలం అంకుల్ తోటలో ఉన్నాను. నేను అంక్షాపూర్లో ఉన్నా. సో ఇక్కడ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ మంచిగా పండుతున్నాయి. ఇంకా సాయిల్ కూడా మంచిగా ఉంది. ఇంకా వాటర్ కూడా వేస్ట్ అయితలేవు. ఇంకా ఇక్కడ ఫ్రెష్గా ఉన్నాయి వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్ కూడా.
Hi everyone, my name is Aadya. నేను శ్రీశైలం అంకుల్ ఇంకా కృష్ణవేణి ఆంటీ వాళ్ళ తోటలో ఉన్నాను. ఇక్కడ మొత్తం ఆర్గానిక్తో పండిస్తారు వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ.
ఇంకా ఇవి బాగా పండుతున్నాయి. ఇక్కడ సాయిల్ కూడా మంచిగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నిత్య. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను. మీరు కృష్ణవేణి ఆంటీ అండ్ శ్రీశైలం అంకుల్ తోటలకు వచ్చి ఆర్గానిక్ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొని తింటే మీ ఆరోగ్యానికి ఏ హానికరం ఉండదు. మీరు హెల్తీగా ఉంటారు. Thank you.